తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఉన్నటువంటి మాలల్ని అన్ని రకాలుగా అణచివేయడానికి అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయి. అందులో భాగంగానే అన్సైంటిఫిక్ డేటా, అశాస్త్రీయమైనటువంటి జనాభా లెక్క తీసుకొచ్చి ఏకసభ కమిషన్ ముందు పెట్టి బీజేపీ ఏం చెప్తుందో, మందకృష్ణ ఏం చెప్తున్నాడో, లేకపోతే కిషన్ రెడ్డి ఏం చెప్తున్నాడో అవి మాత్రమే పరిగణలో తీసుకొని ఇలా ఏ బి సి అని మూడు గ్రూపులు తీయడం జరిగింది. తీవ్రమైన తీవ్రంగా ఎస్సీలకు తీవ్రంగా అన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏదో చిన్నపాటి ఉద్యోగాలు రావచ్చు, పాయింట్ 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 వన్ ఉద్యోగాలు రావచ్చు, కానీ మాదిగ సోదరులకు మిగతా అన్ని రంగాల్లో ఉద్యోగాలు జరుగు జరుగుతుందని చెప్పడానికి మాలమాన మాలమాన తరపున చెప్పడానికి మాకు ఎలాంటి సంకోచం లేదు. అందుకే మేము ఏమంటున్నాం, మాలమానాడుగా మాకు ఏ బి సి డి అంటే మూడు గ్రూపులలో మాకు మూడో గ్రూపులో ఇరవై రెండు పాయింట్ పాయింట్స్ వచ్చింది రోస్టర్ పాయింట్లో. అంటే ఓపెన్ కేటగిరీ కూడా అంత ఉండదు, ఓపెన్ కేటగిరీ కూడా రోస్టర్ పాయింట్ అంత ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే ఉద్యోగాలు ఓపెన్ కేటగిరీలకు అంటే మాకు మార్కులు ఎక్కువ వచ్చినా మాకు విద్యలో కానీ ఉద్యోగాల రంగంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాకు ఇచ్చేటువంటి ఐదు శాతం రిజర్వేషన్స్తో కలిపి ఇంకో ఐదు శాతం రిజర్వేషన్ కలిపి దాంతో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి మాకు మాలల కాడికి. అంటే మూడో గ్రూప్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి కులాలన్నిటికీ, దాంట్లో ఇరవై ఆరు కులాలు ఉన్నాయి. ఇరవై ఆరు కులాలకు మాకు టెన్ పర్సెంట్ ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వండి, పది శాతం రిజర్వేషన్.